పోరాటం చేసినట్టు ఎందుకంటే ఇది నాతో ఒక మగాడిగా నాతో డైరెక్ట్ గా వచ్చి నాతో ఏం చేసిన నా చేయడం నన్ను కుచ్చేదానికి పాప ఇంక్లూడ్ చేయడం నా బిడ్లిక్ నేను అలా బిహేవ్ చేయడం ఈరోజు పోలీస్ దగ్గరికి నేను వెళ్ళి ప్రొటెక్షన్ నేను మొన్న వచ్చి అడిగినప్పుడు అన్ని ఎవిడెన్స్ ఇస్తాను ఎస్ఐ గారు నేను ఇస్తాను అనిపించాను కౌన్సర్లు అందరూ అభివృద్ధి అది చూసి ఓకే సార్ ధైర్యంగా చెప్పి మాట్లాడి పరిచేయాలి ఇప్పుడు కానిస్టేబుల్స్ వచ్చి అందరూ నా మనుషులందరినీ భయపించి ఇప్పుడు వాళ్ళ పేర్లు తీసుకొని బెదరు కొట్టి మా మనుషుల్ని పంపించేసి వేరే బాడీ గార్డ్ మాబంని పంపించున్నారు సార్ ఏంటి డిపార్ట్మెంట్ ఎందుకు వన్ సైడ్ తీసుకుంటున్నారు కంప్లైంట్ తీసుకున్న తర్వాత వాళ్ళకి ఏ అధికారం ఉంది నా ప్రొటెక్ట్ చేసే మనుషుల్ని పంపించేదానికి అధికారం ఏంది మీరు డిజిపి గారి కలుస్తాను సార్ భయం